శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం గాజులరామారం వారు నిర్వహించిన అమావాస్య రోజు ప్రతి నెల అమావాస్య రోజున మధ్యాహ్నం భోజనాలు పెడతామని నిర్ణయించుకున్నారు. ఇది రెండవ అమావాస్య భోజనాలు. కావున మీరందరూ ఎల్లవేళలా ఇదే టైంకి వచ్చి అందరూ తిని మమ్మల్ని ఆశీర్వదించి దినదినాభివృద్ధి ఈ సంఘము చెందాలని మేము కోరుచున్నాము. ఇటువంటి సేవా కార్యక్రమాలు ముందు ఎన్నెన్నో చేస్తారని మా ఆశిస్తున్నాను. జై వాసవి మాత.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై అమావాస్య. ప్రతి అమావాస్యకి కూడా అన్న సంతర్పణ జరుగుతున్నది. ఈ వీళ్ళకి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరియు ఈ ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రతి అమావాస్యకి, ప్రతి నెల మా అమావాస్యకి రోజు నాడు అన్న సంతర్పణ జరుగుతూనే ఉంటుంది. వీళ్ళ దినదినాభివృద్ధి జరగాలని, మీ ఆశీర్వాదం కావాలని కూడా కోరుకుంటున్నాము. ఇది ఎల్లవేళ ఎల్లప్పుడూ కూడా జరగాలని మా సభ్యుల యొక్క విన్నపం. తర్వాత మా సభ్యులు కూడా దీనికి సహకరించాలని కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. గాజుల రామారం ఆర్యవైశ్య సంఘం ఈ అమావాస్య భోజనాలు స్టార్ట్ చేసి రెండో నెల అండి. ఇది మంచి రెస్పాన్స్, ఫస్ట్ నెల మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది కంటిన్యూ చేద్దాము ఎవ్రీ మంత్ అని చెప్పి డిసైడ్ చేసుకున్నాం. కమిటీ మెంబర్లు అందరూ సపోర్ట్ చేయాలి.
జై వాసవి, జై జై వాసవి. శ్రీ ఆర్యవైశ్య సంఘం గాజుల రామారం తరపున ఈ అమావాస్య సంతర్ప భోజన కార్యక్రమం దినదినాభివృద్ధి చెందుతూ ఆర్యవైశ్య సంఘం తరపున ప్రతి అమావాస్య రోజు ఈ గాజుల రామారం చౌరస్తాలో కార్యక్రమం దిగ్విజయం చేయడానికి ఈ ఆర్యవైశ్య సంఘ సభ్యులు మరియు ఆర్యవైశ్యులు అందరూ ఏకీభవించి అందరూ తీసుకున్న నిర్ణయం ప్రకారము ఈ ప్రతి నెల కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతూ మరియు ఇంకా కొత్త కొత్త కార్యక్రమాలకు కూడా అందరి సహకారంతో ముందుకు వెళ్తున్నామని చెప్పి అందరికీ నా యొక్క శుభాభినందనలు. జై జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అమావాస్య భోజనాల సందర్భంగా రెండవ నెల దిగ్విజయంగా భోజనాలు జరుగుతున్నవి. అలాగే ప్రతి నెల అమావాస్య భోజనాలు మేము పెట్టదలుచుకున్నాము. ఇది మొత్తం గాజుల రామారం ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. అంతేకాకుండా జనవరి 10వ తేదీ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆ రోజు బాదం పాల వితరణ కూడా ఉంది. దానికి కూడా భక్తులందరూ కూడా సహకరించి అందరి సహాయ సహకారాలు అందించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. జై వాసవి.
జై జై వాసవి.